మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోతో ఒక చిన్న మాట మీకు చెప్దాం అనుకుంటున్నాను, చెప్తాను ఆగండి. ముందుగా అయితే పొద్దు పొద్దున్నే అండి, పొద్దు పొద్దున్న అంటే మరీ పొద్దున్నే కాదు, కొన్ని పనులు చేశాను. ఇక స్టవ్ మీద టీ పెట్టేసి ఒక స్టవ్ మీద పాలు పెట్టేశాను. అయితే కాఫీ టీలు తాగట్లేదు అన్నారు, మళ్ళీ టీ తాగుతున్నారా అని అనుకోవచ్చు మీరు. కాఫీ అయితే పూర్తి బంద్ చేశాను. పెద్ద అక్క ఉంది కదా ఇంట్లో, తనకు టీ ఇచ్చుకుంటా నా మనసు ఆగుతుందా? ఆగదు కదా. అందువల్ల ఇద్దరం కలిసి టీ తాగుదామని రెండు కప్పులు టీ పెట్టేశాను. అలాగే దోశల కోసమని పెసరపప్పు నానబోసాను. టీ కాగే లోపల పెసరపప్పు కడిగి పక్కన పెట్టేశాను. ఇక్కడ టీ తాగుదామని ఇద్దరం కలిసి టీ తాగుదామని టీ తీసుకొస్తే బుడ్డమ్మాయి నాకు నాకు అంటుంది. ఇక పిల్లలకి టీ పోయటం మంచిది కాదు కదా, తను మమ్మల్ని చూస్తూ ఏడ్చిద్దని టీ అక్కడ పెట్టేసి, ఆల్రెడీ పొయ్యి మీద పాలు ఉన్నాయి కదా, పాలు పోద్దామని ఇంట్లోకి వచ్చి పాలు తిరగొట్టి డబ్బాలో పోసేసి ఆమెకి ఇస్తే ఆమె టీ తాగుతుంది. సారీ సారీ ఆమె పాలు తాగుతుంది, మేము టీ తాగుతున్నాం. అసలైతే చక్కగా చల్లని వాతావరణం, బయట బయట టీ తాగుదాం అనుకున్నాం కానీ ఇక ఏం గోల చేస్తుందని ఇంట్లోకి వచ్చేసి టీ తాగేసాం. టీ తాగిన తర్వాత టీ కాగేటప్పుడే పెసరపప్పు కడిగి పక్కన పెట్టేశాను కదా, ఇప్పుడు ఆ పెసరపప్పుని ఇలా మిక్సీ పడుతున్నానండి.
టీ
అచ్చం పెసరపప్పే కాదు, పిరికిడి బియ్యం కూడా వేసాను, కాకపోతే మీకు కనిపించడం లేదు. ఈ పెసరపప్పులోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ఉప్పు, ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పట్టుకుంటూ పెసరపప్పును అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా పెసరపప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత బుడ్డమ్మాయికి దోశ పోద్దాం అనుకున్నానండి. ఎలా అంటే మనం పిల్లలకి బొమ్మల బొమ్మల్లాగా దోశలు పోస్తే వాటిని చూసుకుంటూ ఇష్టంగా తింటారని ఐడియా అనిపించింది. అంటే ఐడియా అంటే నాది కాదు, వేణు ఎప్పుడూ అలానే పోస్తుంది, టెడ్డీ బేరు, స్మైలీ బొమ్మ ఇట్లా చేస్తుంటుంది. నేను కూడా అలా వేద్దామని ట్రై చేశాను కానీ నాకైతే కుదరలేదు.
ఏదో
దోశ బొమ్మలాగా పోయాలనుకున్నా కానీ అది ఏదో రకంగా వచ్చింది. ఇక ఎలాగలాగా వచ్చిందాన్నే బుడ్డమ్మాయికి పెట్టేశా. ఇక ఆ తర్వాత దోశల్లోకి చట్నీ కూడా రెడీ చేశా. ఈ లోపల మా వారు ఫోన్ చేసి తోటలోకి ఇద్దరు మనుషులకి అన్నం క్యారేజీ కట్టాలి, వంట రెడీ చేయి అన్నారు. మీ అందరికీ తెలిసిందే, నేను తోటలోకి క్యారేజీ కట్టాలంటే పప్పు కంపల్సరీగా చేస్తాను. కానీ ఇంట్లో పప్పు ఎంతో లేదు, గ్లాసు సగానికే ఉంది, అదేమో సరిపోదు, ఏం చెయ్యాలా అబ్బా అని ఆలోచిస్తే పెసరపప్పు కొంచెం ఉంది. ఆ పెసరపప్పును కూడా వేయించి ఇలా కడిగేసి కుక్కర్లో పెట్టాను. పెసరపప్పును అలా ఎందుకు వేయించానంటే పచ్చి పెసరపప్పుకి మనం తాలింపు పప్పు చేసుకుంటే టేస్ట్ అస్సలు బాగోదు, వేయించామనుకోండి టేస్ట్ బాగుంటుంది.
ఇక
పప్పు మామిడికాయ పప్పు చేద్దాం అనుకున్నాను. మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసాను. ఒక స్టవ్ మీద ఏమో పప్పు పెట్టాను, ఒక స్టవ్ మీద ఏమో దోశలు పోస్తున్నాను అందరి కోసమని. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి దోశలు పోసిచ్చాను. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకంటే నాకు, అక్కకి, పండుకి దోశలు పోసిచ్చాను. ఇక ఈ టైంలో పప్పు ఉడికేసిందండి. చాలామంది అంటారు పులుపు పప్పులో వేసేస్తే కుక్కర్లో పెట్టిన పప్పు ఉడకట్లేదు ఏంటి అని. నేను ఎప్పుడు చేసినా తాలింపు పప్పు చేయాలంటే నేను ఏం వేయాలనుకుంటున్నానో అవి పప్పుతో పాటే ఉడకబెడతాను. చూసారుగా మెత్తగా ఉడికింది కదా. ఇక ఈ పప్పులోకి ఉప్పు, పసుపు, కారం వేసేసి మెతిపేసాను. ఇక మా వారు తోటలోంచి వచ్చారు, వారికి కూడా దోశలు పోసి పెట్టానండి, తింటున్నారు.
పెసర దోశ
ఒక స్టవ్ మీద ఏమో అన్నం ఉడుకుతుంది, పప్పు ఆల్రెడీ ఉడికింది కాబట్టి తాలింపు చేయాలి. మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే చింత చిగురు నిల్వ నిజంగా ఉంటుందా అని అడుగుతున్నారు కదా, ఇదిగోండి చూడండి. పోయిన తొలకర జల్లులకి చింత చిగురు కోసాను. అంటే తొలకరలో మనకు ఎక్కువ చింత చిగురు దొరుకుతుంది కదా, ఆ టైంలోనే ఈ చింత చిగురు కోసి ఎక్కువగా పసుపు ఉప్పు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి ఇప్పటికీ అలాగే ఉంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి నేను ఎక్కువగా చింత చిగురు వాడట్లే, ఎక్కువ మామిడికాయలు వాడుతున్నాను.
తొలకరలో
చింత చిగురు వచ్చినప్పుడు ఎలా నిల్వ చేసుకోవాలో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇక పప్పు ఉడికింది కదా, తాలింపు చేస్తున్నాను. తాలింపు అందరికీ తెలిసిందే. వీడియో స్టార్టింగ్లో మీకు ఒక మాట చెప్తాను అన్నాను కదా, నిన్న ఒకరు కామెంట్ పెట్టారు, ఎప్పుడు గిన్నెలు కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం, వంట చేసుకోవటం ఇవేనా, మనుషులకు పంచుకో పనికొచ్చే వీడియోలు పెట్టండి అని.
ఇవి పనికొచ్చే వీడియోలు కాదంటారా?
ఇప్పుడు మనం ఎంత కష్టపడినా పిరికెడు బువ్వ కోసమే కదా, అంటే కడుపుకి అన్నం తినటం కోసమే కదా, అంటే అన్నం వండుకోవటం ముఖ్యమే కదా, వండుకున్న గిన్నెలు కడుక్కోవటం ముఖ్యమే కదా, ఈ రోజు వండుకున్న గిన్నెలు రేపు వండుకోలేము కదా, అలాగే ఉతికిన బట్టలు వేసుకోవాలి కదా, అంతేగాని ఇడిచిన బట్టలు వేసుకోము కదా. కాబట్టి ఎవరో ఒకరు తెలియని వాళ్ళు, ఈ పనులు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.
కాబట్టి
పోనీ నా వీడియోల వల్ల లాభం లేకపోయినా నష్టం అయితే లేదు కదండి ఎవరికి, అలా అని కూడా అనుకుంటున్నాను.
అదండి
ఈ విషయం మీ అందరితో చెప్పాలనిపించింది, ఇలా చెప్పాను. సోదని మాత్రం అనుకోకండి అబ్బా. ఇక వంట పూర్తి అయిపోయింది కదా, అన్నం క్యారేజీ కట్టేసి మా వారికి ఇచ్చేసాను. తోటలో లైన్ వేస్తున్నారు, పైప్ లైన్ వేసే వాళ్ళ కోసం అన్నం కట్టి పంపించాను.
పైప్
ఇక వారు వెళ్ళిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు అయిపోయిన తర్వాత, స్నానాలు అయిపోయిన తర్వాత నేను కూడా అన్నం తింటున్నాను. మీకు ఎంతమందికి పప్పు తాలింపు చేసినప్పుడు ఎండుమిర్చి ఉంటుంది కదా, ఆ ఎండుమిర్చి ఇష్టమో చెప్పండి. అంటే ఎండుమిర్చి తినడం కాదండోయ్, ఎండుమిర్చి లోపల తాలింపు చేసినప్పుడు నూనె ఉంటుంది కదా, ఆ నూనెని పప్పులో పిండుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక పనులన్నీ అయిపోయినాయి, ప్రశాంతంగా కూర్చున్నాం. అనుకోకుండా ఒకళ్ళు వచ్చేసారు చూడండి, మెస్సులో తలకాయ పెట్టి చూస్తున్నారు. అదిగోండి బుడ్డమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చేసింది. అసలు చూడండి, వాళ్ళ అమ్మ నాన్న చెల్లి వచ్చారు. బుడ్డమ్మాయి మనేది పడలేదు కానీ వీళ్ళు మనేది పెట్టుకున్నారంట. పెద్ద పాపకైతే కళ్ళు లోతు పోయి, అంటే మనేదితో వాళ్ళ చెల్లి మీద మనేదితో చిక్కిపోయిందనమాట, అట్లా మనేది పెట్టుకుంది. చూడండి, ఏదైనా సృష్టిలో అమ్మకు మించింది ఏమీ ఉండదు. ఆ బుడ్డమ్మాయిని ఈ ఐదు రోజుల ముంచి మేము ఎలా చూసుకున్నామో, అసలు ఎంత బాగా చూసుకున్నామో. అయినా కానీ వాళ్ళ అమ్మ రాగానే అసలు ఊరికి పోయి ఆమె సంతోషం సంతోషం కాదు చూడండి ఎంత సంతోషంగా ఉంటుందో. బుడ్డమ్మాయి వాళ్ళ నాన్న ఖమ్మం హెచ్డిఎఫ్సి బ్యాంక్లో హోమ్ లోన్ మేనేజరా ఏదో అంటారండి, నాకైతే సరిగా నోరు తిరగట్లేదు.
తను
తను చేసే జాబ్ అది. బుడ్డమ్మాయిని తీసుకెళ్ళటానికని బుడ్డమ్మాయిని తీసుకెళ్ళటానికని వాళ్ళిద్దరూ వచ్చారు. ఐదు రోజులు అవుతుంది కదా, తీసుకెళ్దామని వచ్చారు. ఇంతకీ నేను బుడ్డమ్మాయి బుడ్డమ్మాయి అని చెప్తున్నాను తప్పితే పేరు చెప్పలేదు కదా. బుడ్డమ్మాయి పేరు రన్విక, వాళ్ళ అక్క పేరు నైనిక, పిల్లలిద్దరి పేరు నైనిక రన్విక.
కానీ బుడ్డమ్మాయి కోసం వచ్చారు కానీ ఎమ్మంటనే బయలుదేరారండి, ఎంతోసేపు ఉండలేదు. కానీ రన్వికని వాళ్ళు తీసుకెళ్తుంటే నాకు కూడా ఏదోలా అనిపిస్తుంది. ఐదు రోజుల నుంచి చాలా హ్యాపీగా సరదా సరదాగా గడిచిపోయింది టైము. ఇక ఈ బుడ్డమ్మాయి వెళ్ళిపోతుంటే నాకు చాలా అంటే చాలా మనేదిగా ఉంది. కానీ ఎప్పటికైనా ఎవరింటికి వాళ్ళు వెళ్ళక తప్పదు కదా. మన ఇంటికాడ ఎలా ఉంటారు చెప్పండి? మన పిల్లలే మన ఇంటి దగ్గర ఉండరు, ఇక మనవరాళ్ళు మన ఇంటి దగ్గర ఉంటారా?
అయినా
రన్విక మన ఇంటి దగ్గర ఐదు రోజులు ఉంటేనే మనకి బాధ అనిపిస్తుంది కదా, మరి వాళ్ళ అమ్మా నాన్నకి బాధ అనిపించదా? అందుకనే ఐదు రోజులకే వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే ఎంతోసేపు ఉండలేదండి, ఓన్లీ పాపను తీసుకెళ్దామని తొందరగా వచ్చేసి పాపను తీసుకొని వెళ్తున్నారు, బయలుదేరారు.
ఇంకో రెండు రోజుల్లో
ఉగాది పండగ ఉంది కదా, పండగ చూసుకొని వెళ్దురులే ఉండండి అంటే తనకి బ్యాంకులో ఆదివారం కూడా సెలవు లేదంట. ఎందుకో బ్యాంకులో పండగ రోజు చాలా పని ఉందంట.
ప్రతి సంవత్సరం
సంవత్సరం కూడా ఉగాది పండగకు వచ్చేవాళ్ళు ఇల్లు అక్క వాళ్ళ ఇంటికి. అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా కూడా మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేవాళ్ళు. అంటే మేము ముగ్గురు అక్కల చెల్లెలు దగ్గర దగ్గరలోనేనండి. నాన్న వాళ్ళ ఊరు, మా ఊరు, అక్క వాళ్ళ ఇద్దరు ఊర్లు కూడా దగ్గర దగ్గరే, ఒక ఇరవై నిమిషాల ప్రయాణం అంతే, అంతకు మించి ఉండదు. కాబట్టి వీళ్ళు ఎప్పుడు పండగలకు వచ్చినా ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. మా ముగ్గురు అక్కల చెల్లెళ్ళు దగ్గర దగ్గరనే, కానీ ఇప్పుడు ఈ ఆ పెద్దక్క వాళ్ళ అమ్మాయి వేణుదేమో ఖమ్మం, చిన్నక్క వాళ్ళ అమ్మాయి సుకన్య వాళ్ళది హైదరాబాదు. వేణు వాళ్ళది ఖమ్మం కాబట్టి మాకు కొంచెం దగ్గర కాబట్టి అప్పుడప్పుడు వస్తుంటారు. కానీ చిన్నక్క వాళ్ళ అమ్మాయిది అలాగే బావగారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు ఇద్దరు ఉండేది కూడా హైదరాబాద్, జాబుల పర్పస్ మీద హైదరాబాద్లో ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా తక్కువ అనమాట రావటం. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంట్లోకి వచ్చాను. ఇక ఇంట్లో సాయంత్రం పని స్టార్ట్ చేశానండి. అంటే అప్పటికి టైం మూడున్నర ఏమో అయింది. వాళ్ళు వెళ్ళగానే మళ్ళీ కూర్చున్నాను అనుకోండి, ఇక బద్ధకం వేసి పనులు చేసుకోనని ముందు వంటగదంతా చికచికాగా ఉంది, గిన్నెలు కడిగి స్టవ్ దగ్గర అంతా కడిగేద్దామని స్టార్ట్ చేశాను. పండు ఏమో న్యూడిల్స్ చేసుకుంటుందండి. ఇంట్లో పనులన్నీ వచ్చు తనకి, కానీ వంట పని ఎక్కువగా రాదు. తనకు వచ్చిన ఏకైక వంట అంటే నూడిల్స్ చేయటం, టీ పెట్టడం అనమాట. తన ఆ పని చేస్తుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా, బోర్ అనుకోకుండా.